Hi guys, welcome back Dssdharmavaram channel. నేను మీకు ఈ వీడియోలో మా ధర్మవరం, మన ధర్మవరంలో సిద్ధయ్యగుట్టలో వెలిసిన శ్రీ తిక్క లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్లో భాగవత సప్తాహం అని ఒక కార్యక్రమం అయితే జరిగిందండి. 7 రోజుల నుంచి నాన్ స్టాప్గా భగవద్గీత చదువుతూ ఉంటారన్నమాట. ఇందులో భాగంగా చివరి రోజు అయితే వెళ్ళి నేను వీడియో అయితే తీయడం జరిగింది. ఇక్కడ చాలా అంటే చాలా అద్భుతంగా ఘనంగా చాలా మంది స్వాములు, పెద్ద పెద్ద వాళ్ళు, చదువుకున్న ప్రతి ఒక్కరూ కూడా వచ్చి భాగవత చదవడం జరగడం ఉందండి. ఇందులో భాగంగా ఇక్కడ జరిగిన పూజా కార్యక్రమాల ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. మీరు కూడా ఒకతూరి వినేయండి. భాగవతం ఇలా చూస్తున్నారు కదండి, ఇలా పెద్ద గురువులంతా వచ్చి కూడా చదవడం జరిగినదన్నమాట. ఇంతే కాకుండా చివరి రోజు సందర్భంగా అమ్మవారి కలశాన్ని కూడా ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా ఊరేగింపు ద్వారా తీసుకుని వెళ్ళి మళ్ళీ ఇక్కడ తీసుకుని పెట్టారండి. ఇది కొంచెం చూస్తున్నారు కదా, ఈ అమ్మవారి కలశమేనండి. ఇంకా మీరు చూసుకున్నట్టయితే లోపల ఈయనేనండి తిక్కనారాయణ స్వామి. ఈయన టెంపుల్లోనే ఈ భాగవత సప్తాహం అయితే జరిగింది. ఇంతేకాకుండా ఇక్కడ ఉన్న ఒక పెద్ద ఆయన మాటల్లో కూడా ఒకతూరి వినేయండి, ఇక్కడ ఏమేమి కార్యక్రమాలు జరిగాయి, ఏం కథ అన్నది.
జై శ్రీమన్నారాయణ. ఈ యొక్క ధర్మవరం పట్టణం ఇది.
ఇంతవరకు మరుపల్లి వెంకటరామయ్య స్వామి గారు మనకు ఎన్నో విషయాల్లో మనకు చాలా తెలియజేస్తున్నారు.
ధర్మవరం పట్టణంలో సిద్ధయ్యగుట్టలో గల తిక్కనారాయణ స్వామి దేవాలయం నందు ఎంతో వైభవోపేతంగా 46వ భాగవత సప్తాహ యజ్ఞం జరిగింది.
వారికి కూడా మా భాగవత సమాజం తరఫున తెలియజేస్తున్నాము. భాగవతము అంటే భక్తిని పెంపొందించేది భాగవతం, భయాన్ని పోగొట్టేది భాగవతం, బాధను పోగొట్టేది కూడా ఈ భాగవతమే.
కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణ కీర్తనం వాసుదేవం జగజ్యోనిం నవమి నారాయణం హరిం.
కాబట్టి ప్రతి ఒక్కరూ మనం ఇక్కడ వచ్చిండే వాళ్ళే కాకుండా మన పిల్లలతో కూడా రోజు ఒక గంట సేపైనా మన ఇంట్లో మన పిల్లలకు భాగవతము పలికిస్తూ వినిపిస్తూ వాళ్ళను బాగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను.
జగద్రక్షకుడైనటువంటి శ్రీ కృష్ణ పరమాత్మ యొక్క పాద పద్మములకు నమస్కరిస్తూ ఈ యొక్క భాగవత సప్తాహము 2/7/2025 నుండి 8/7/2025 వరకు, అంటే ఈరోజు మంగళవారం వరకు ఎంతో వైభవోపేతంగా ఆ యొక్క భాగవతంలోని 12 స్కందాలు కూడా పారాయణం చేయడం జరిగింది.
ఈ 84 లక్షల జీవరాశులు అతి పవిత్రమైనది అది ఉత్సవం అనేది భాగవతం. మన జన్మరాహిత్యం కాబట్టి మనము ఇప్పుడు ఈ భాగవతంలో అంగాలంటే మనకి భగవత్ కార్యక్రమంలో పాల్గొనే ప్రతి ఒక్కరూ మనము మనకు తెలిసిన విషయాలు కొందరు చెప్తూ ఈ భాగవతం అనేది ఇంకా చాలా మందికి పరిచయం చేసుకుంటూ ఈ భాగవతాన్ని అభివృద్ధి చేయవాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము.
ఈ యొక్క పారాయణ యజ్ఞంలో ఎంతోమంది భక్తులు, భాగవతులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని చక్కగా భాగవతాన్ని అందరికీ వినిపించడం జరిగింది.
ఇప్పుడు మన గురులప్ప స్వామి గారు అత్యంత గురువు, ఆయన మాట్లాడాల్సిందిగా.
ఎంతోమంది ముముక్షువులు, భాగవతులు అందరూ కూడా ఈ యొక్క భాగవత పారాయణం చేశారు. వీరందరూ కూడా ఎన్నో తరాల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి వీరంతా కూడా ఈ యొక్క భాగవత పారాయణ చేస్తూ ప్రజలందరూ కూడా భక్తిభావములో పెంచుతూ సమాజంలో హింసలు లేకుండా సత్ప్రవర్తన కలిగేలాగా చేయులాగా మంచిగా ఉద్బోధిస్తూ వారిలో చైతన్యం తెచ్చి వారి యొక్క జీవితం చక్కగా నడిచేలాగున, దైవికంగా జరిగేటువంటి కార్యక్రమం చక్కగా జరిగేలాగున వారు ఉద్బోధించారు. ఈ ఒక్కొక్క మహానుభావుడు ఒక్కొక్క ఉపన్యాసం చక్కగా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులైనటువంటి నాగరాజు గారు, సత్యనారాయణ గారు మరియు తదితర భక్త బృందం అంతా కూడా చక్కగా చేయూతనిచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో 7 రోజులు కూడా 12 స్కందాలుంటే కృష్ణఘట్టాల్లో భాగంగా రుక్మిణీ కళ్యాణం ఎంతో వైభవోపేతంగా చేయడం జరిగింది. ఈ రోజున ముగింపుగా ఆ యొక్క కలశ ఊరేగింపు చక్కగా నామస్మరణ చేసుకుంటూ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే అనేటువంటి దివ్యమంత్రాన్ని, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే దివ్య మహామంత్రాన్ని నామస్మరణ చేస్తూ కోలాటాలతోటి చిన్నపిల్లలతోటి నామస్మరణ చేయిస్తూ పెద్దలందరూ కూడా ఈ యొక్క పురవీధుల గుండా వెళ్ళి అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమ విశిష్టతను తెలియజేయడం జరిగింది. అలాగా ఈ కార్యక్రమంలో ఎంతోమంది భాగవతులు, స్త్రీలు, పురుషులు, భాగవతులు, భాగవతోత్తములు, పురాణ పురుషులు వీళ్ళంతా కూడా చక్కగా పాలుపంచుకున్నారు. కోనాశ్రమ పీఠాధిపతి గారు వచ్చారు, ఎంతోమంది పండితులు వచ్చారు భాగవతం గురించి. అందరూ వారు అనర్గళంగా ఆ యొక్క చెప్పే విధానము చాలా అద్భుతంగా ఉంది. అలా చెప్పి ఎదుటి వారికి ఈ మోక్ష, ఇప్పుడు మోక్షం కావాలంటే నవవిధ భక్తులు అని ఉన్నాయి, 8 విధాలు 9 విధాలు ఉన్నాయి. వాటిలో ఈ యొక్క శ్రవణం అనే దానికి భాగవతం గురించి చెప్పచ్చు. అలాంటి దాన్ని స్వీకరించి ఇంతమందిని భక్తులను మోక్ష మార్గం తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తున్నటువంటి భాగవత బృందానికి ధన్యవాదాలు. గురువు సద్గురువులైనటువంటి తిక్కనారాయణ స్వామి వారు, జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ, వ్యాసో నారాయణో హరిహి, మన భాగవతం రాసిన స్వామివారికి, కాలజ్ఞ రూపుడైనటువంటి బ్రహ్మగారికి, మరి జగదాచార్యులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారికి, వీరందరి యొక్క జగదాచార్యులు, రామానుచార్యులు, మధ్వాచార్యులు, వీరందరి యొక్క ఆశీర్వాదంతోనే మన భారతావని పులకరిస్తూ సత్కర్మలతోటి, ఆధ్యాత్మిక భావాలతోటి భారతీయ సంస్కృతి సాంప్రదాయ విలువను పెంపొందించుతూ జగత్తంతగా ఇప్పుడు రాబోయే తరానికి, ఇప్పుడున్న వారికి ముందు తరాలు కూడా మార్గదర్శకంగా ఈ భాగవతం తెలియజేస్తుంది. భాగవతం అంటే బాగుపడటానికి జీవితం, జీవితం బాగుపడడానికి భాగవతం చదివితే అన్ని విధాలు ఉద్ధరణ జరుగుతుంది అని చెప్పి భాగవతం ఉద్దేశం. అలాంటి భాగవతాన్ని అందరూ చక్కగా చదివి ఆ యొక్క తరించాలని చెప్పేసి తరించి లోకోద్ధరణకు పాటుపడాలి. భరతమాత యొక్క కీర్తి ప్రశ్నలు పెంపొందించటంలో అందరూ కూడా చేయూతనిచ్చి భారతీయ సాంస్కృతిక వైభవాన్ని పునరుజ్జీవం చేయడంలో సహాయ సహకారాలు అందించి శ్రీకృష్ణ పరమాత్మ కృపకు పాత్రలు కావాల్సినదిగా తెలియజేస్తున్నాం. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ,
జై శ్రీకృష్ణ.